శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ యొక్క బంధాలను మంచిగా మలుచుకోవడం కోసం ఈ యొక్క నెంబర్ని మీరు గోర్లపై రాస్తే చాలు. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. అయితే ఈ ప్రపంచంలో ప్రతి సమస్యకి సమాధానం ఉంది. మీ గోర్లపై ఇప్పుడు నేను చెప్పి ఈ నెంబర్ని రాయండి. అప్పుడు చూడండి, మీ సంబంధాలు, మీ రిలేషన్స్, మీ పెళ్ళి, మీ కుటుంబం ఎలా కావాలంటే అలా మీరు కోరుకుంటే మారుతాయన్నమాట. మీ గోర్లపై ఈ నెంబర్ని రాయడం వల్ల మీ జీవితంలో చాలా దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. మీ యొక్క ప్రేమ సంబంధాలన్నీ కూడా మెరుగుపడతాయి. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మనసుకు నచ్చిన వారిని వివాహం చేసుకుంటారు. సుఖం లభిస్తుంది, సంపద పెరుగుతుంది, రోగాలన్నీ దూరమవుతాయి, సంపదలు పెరుగుతూ ఆనందంగా ఉంటారనమాట. ఇంట్లో ఎటువంటి గొడవలు ఉండవు. ఈరోజు ఈ వీడియోతో సౌభాగ్యంతో పాటు ఆకస్మిక సమృద్ధి కూడా పెరుగుతుంది. మిమ్మల్ని సంపూర్ణవంతులను చేసే సాధన ఇది. మీ ప్రేమ సంబంధాలు, మీ ఇంట్లో వారు, మీ కుటుంబం వీరందరూ కూడా మీపై ప్రేమ భావంతో ఉంటారు. ధనం ఉన్నా కూడా మనం చాలాసార్లు చూసినప్పుడు ధనం ఉంటుంది కానీ ఇంట్లో సుఖం ఉండదు. మీ ప్రియమైన వారితో సంతోషమైన ఏదైనా సరే లోపల నుంచే కదా బయటకు వస్తుంది, బయట నుంచి లోపలికి వెళ్ళదు. ఎలా అయితే ప్రేమికులు ఒకరినొకరు ఎప్పుడు కూడా ఆలింగనం చేసుకుంటూ ఉంటారో అలాగే మిమ్మల్ని మీరు ఆలింగనం చేసుకోండి. మీరు లోపల ప్రేమను చెప్పండి. ముందుగా మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టండి. ముందుగా మీరు దృఢంగా ఉంటేనే కదా ఏదైనా సాధించగలరు. ఎప్పుడు కూడా సహనాన్ని కోల్పోకండి. ధైర్యంగా ఉండండి, ప్రారంభించండి. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. వేరే వాళ్ళు కోరుకుంటే జరగదు, కానీ మీకోసం మీరు కోరుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది నిజంగా అవుతుంది అంటే అవుతుంది. ఈ నెంబర్ని మీరు గోర్ల పైన రాయండి. ఈ నెంబరు 10 అంటే గోర్లు మీ సంపత్తిని, మీ వైభవాన్ని, మీకు ప్రసన్నతని, మీకు ప్రేమని, సౌభాగ్యాన్ని అన్నింటినీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటాయి కదా. చాలామంది గోర్లను చూసే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. అందువల్లే స్త్రీలు ఎప్పుడు కూడా గోర్లను సుందరంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఈ పద్ధతి గోర్లు అందంగా ఉంచుకోండి. అయితే గోర్లు అందంగా ఉండడం కోసం ఇది సౌభాగ్యానికి సూచకమన్నమాట.
అయితే సంపదకి ధనానికి కూడా సూచకం. మీరు మీ గోర్ల పైన ఈ నెంబర్ని ఒక సెంటు ఉపయోగించి దానిమ్మ పుల్ల లేదా తులసి పుల్లనైనా సరే తెచ్చుకొని సెంటులో ముంచి, అంటే ఆ సెంటులో ముంచి మీ గోర్లపై ఈ నెంబర్ని రాసుకోవాలి. అంటే ఆ నెంబర్ ఏంటంటే 10 అనమాట. 1010. స్త్రీలైతే ముందుగా ఎడమ చేతి నుంచి ప్రారంభించండి. పురుషులైతే ముందుగా బొట్టన వేలుపైన 9వ నెంబర్ రాయండి. తర్వాత చూపుడు వేలుపై 8వ నెంబరు, మధ్య వేలుపై 7వ నెంబరు, ఉంగరం వేలుపై 6వ నెంబరు, చిటికెన వేలుపై 5వ నెంబర్ని రాసుకోండి. వేళ్ళు అంటే గోర్లుపై రాసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎడమ చేతి బొటన వేలు నెంబరు చూపుడు 7 నెంబరు వేలుపై 6 నెంబరు, మధ్య వేలుపై 5వ నెంబరు, ఉంగరం వేలుపై 4వ నెంబరు, చిటికెడు వేలుపై 3వ నెంబరు. ఈ విధంగా పురుషులు ఏ విధంగా అయినా సరే రాసుకుంటారో, స్త్రీలైనట్లయితే ముందుగా ఎడమ చేతి నుంచి ప్రారంభించాలి. ఎడమ చేతి మీద యొక్క బొటన వేలుపై 9వ నెంబర్ని రాయాలి. తర్వాత చూపుడు వేలుపైన నెంబరు అంటే మధ్య వేలుపై 7వ నెంబరు, ఉంగరం వేలుపైన 6వ నెంబరు, చిటికిన వేలుపైన 5వ నెంబరు, ఇలా మీరు ఎడమ చేతి నుంచి ప్రారంభించాలి. పురుషులైతే కుడి చేతి నుంచి ప్రారంభించాలి. ఇప్పుడు స్త్రీలు కుడి చేతి పైన నెంబరు చూపుడు వేలు మధ్యలోన 5వ నెంబరు ఉంగరం వేలుపై, 4వ నెంబరు చిటికెన వేలుపై 3వ నెంబరు రాసుకుంటారు కదా 4. ఇలా మీరు 6 వారాలు ఇలా డైలీ చేస్తున్నట్లయితే శనివారం తప్ప ఏ రోజైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ అద్భుతమైన పరిహారం. శనివారం మాత్రం రెమెడీని స్టార్ట్ చేయడానికి పనికిరాదు. శుక్రవారం అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా మీరు 4 నుంచి 6 వారాల పాటు డైలీగా కంటిన్యూస్గా ఈ నెంబర్ను రాసుకుంటూ మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తులను తలుచుకుంటూ, వాళ్ళ మీద ప్రేమను తలుచుకుంటూ, వాళ్ళతో బాగా సంతోషంగా ఉన్నారని మీరు ఊహించుకున్నట్లయితే శీఘ్రంగా వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. మీతో ఆనందంగా మాట్లాడతారు. చాలా చాలా మంచి జీవితాన్ని గడుపుతారు. ఒకవేళ వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటే వారితో పెళ్లి కూడా జరుగుతుంది. చాలా మంచి అద్భుతమైనటువంటి రెమెడీ అన్నమాట. మీరు మనసులో ఏది కోరుకుని చేస్తే అదే జరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీని అస్సలు వదులుకోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.